హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. Me Saiamma kitchen. ఓకేనమ్మా, ఈవేళ పచ్చి పులుసుతో వస్తున్నాను. వేసవకాలం అన్నీ సలవ అన్నీ చూపిస్తాను అన్నాను. పచ్చి పులుసు కూడా వంకాయ పచ్చి పులుసు సలవ అమ్మా. పచ్చి పులుసు చూపిద్దామని మీకు వచ్చాను, రెండు చూపిస్తాను అమ్మ. ఇగో ఈ 3 వంకాయలకి ఈ పచ్చిమిరపకాయలు. ఓకేనమ్మా. ఆల్రెడీ ఇదిగో ఈ 3 వంకాయలు నేను పొయ్యి మీద కాల్చుకున్నాను. ఎంత తెలుసా? ఇగో ఈ 15 రూపాయలు ఇది మార్కెట్లో తెచ్చుకోండి. ఇలా పెట్టుకోండి. వంకాయలు అందంగా ఇలా కాల్చుకోండి. కొద్దిగా ఆయిల్ పోసుకొని ఇలా కాల్చుకోండి. ఓకేనా బంగారం? అంటే అర్థం అవనోడు చెప్పడానికి సుమా. ఇదిగో అలా కాల్చుకుంటే చక్కగా అవుతుంది. ఇప్పుడు నేను అలా కాల్చాను ఇది. ఓకేనమ్మా. టైం వేస్ట్ అయిపోతుందని చెప్పి ఇలాగా నాకు నేనుగా నా ఐడియాతో నేను ఇలా చేస్తున్నాను అంతే, వేరే ఏం కాదు. ఏమ్మా ఇదిగో ఇప్పుడు ఇందులో వేసే పదార్థాలు ఇగో జీలకర్ర, బెల్లం, కొద్దిగా పసుపు, ఉప్పు. ఏమ్మా ఇదిగో నేను చింతపండు ఇదిగోనమ్మా 2 కేజీలు చింతపండు ఇది. ఈవేళకు 3 రోజులు ఎండబెట్టేశాను పైన శుభ్రంగా గ్రేవీ తీసేసుకుని. ఇది దగ్గర దగ్గర 6 నెలలు వస్తుంది నాకు ఈ గ్రేవు. పులిహోరలో కానీ మన దేనికైనా గమ్మున అర్జెంటుగా వేసుకోవడానికి ఇది. దాంట్లో వచ్చిన వాటర్ ఇదిగో 2 డబ్బాలు వచ్చింది. కొద్దిగా చిక్కది వస్తుంది, కొంచెం పలసంది వస్తుంది. ఈ పలసన వాటర్ పచ్చిపులుసు ఎందుకు చేయకూడదు అని ఆలోచన వచ్చింది. అందుకని పచ్చిపులుసు చేసి చూపిద్దాం మీకు అని చెప్పి ఇది వాటర్ అమ్మా. ఇది గుజ్జు. ఈ గుజ్జు మనకి పులిహోరకి ఎక్కువ యూజ్ అవుద్ది. గబగబ రవ్వ పులిహోర అవని పులిహోర అవని అందుకని. ఓకేనమ్మా, ఇలా చేసుకోండి. బిల్డింగ్లు ఉన్న వాళ్ళు, అపార్ట్మెంట్లో వాళ్ళకి అవ్వదు. మనకి సింగిల్ బిల్డింగ్లు గట్రా ఉన్న వాళ్ళకి చక్కగా వేసుకుంటే పిల్లలు చదువుకునే వాళ్ళు హాస్టల్లో వండుకున్నా అమ్మా వాళ్ళు పట్టుకెళ్ళడానికి పిల్లల ప్యాకింగ్ కూడా పనిచేస్తుంది. పిల్లల ఉద్యోగాలు కూడా చేస్తున్నారు కదమ్మా. మా అన్నయ్య గారు మనవలు దీని బెంగళూరులో గట్ట హాస్టల్లో ఉంటున్నారు ఏమా. వాళ్ళు పట్టుకెళ్తున్నారు చేసుకుని వాళ్ళు, ఎందుకంటే ఉద్యోగాలు చేసి పాపం అలా వచ్చి నేర్చాం. చక్కగా అంత రైస్ కుక్కర్లో పెట్టుకుని అంత పులిహోర కింద చేసుకున్నా బాగుంటుందని. ఓకేనమ్మా దండి. ఇప్పటికి పచ్చిమిరకాయలు చూపించాను కదా, ఇది ఆల్రెడీ వేపేసాను. పచ్చిమిరకాయలకి ఎప్పుడు మూత పెట్టుకుని వేపుకోండి అమ్మా. అదిగో దీనికి ఇది ఇలాగా. ఇప్పుడు ఇది కొద్దిగా మిక్సీ పడతాను. ఇదిగో ఈ పచ్చిమిరకాయ మిక్సీ పట్టుకున్నాను. ఓకేనా, సింపుల్గా అయిపోద్ది మీకు. ఇదిగో జీలకర్ర వేస్తున్నాను, ఇది బెల్లం వేస్తున్నాను. బెల్లం ఎత్తలేని వాళ్ళు బెల్లం ఆపేసుకోండి. పచ్చి పులుసుకు బెల్లమే రుచి అమ్మా. ఇదిగో వంకాయ అదిగో, వంకాయ మట్టుకు మిక్సీ ఆడుకోకూడదు, అది మన పంటకు తగులుతూ ఉండాలన్నమాట. ఇదిగో ఇలాగా కాల్చిన చూసి ఎంత అందంగా వచ్చిందో. ఇంకా ఎక్కడన్నా వంకాయ తొక్క దొరుకుతుందన్నమాట అలాగా. ఇదిగో ఇందులో ఆల్రెడీ ఉప్పు ఉంది, అందుకని ఉప్పు వేయలేదు అమ్మా. ఇదిగో ఎందుకైనా మంచిది ఆపుతున్నా, ఓకేనా? అసలు ఏం బాగుంటుంది అనుకుంటున్నావు, సూపర్ అదిరిపోతుంది మాట పచ్చి పులుసు. వేసవకాలంలో పచ్చి పులుసు చేసుకుని మరి ఎండు చేప తినేవాళ్ళు అయితే కానాగంత వేయించుకుంటారు ఇందులోకి, సావిడం కానీ కానాగంత కానీ వేయించుకుని తింటారు ఇందులోకి టచింగ్. నాన్ వెజ్ తిన్నోళ్ళు అనుకో ముద్దపప్పు, ముద్దపప్పు పచ్చి పులుసు, ఓకేనమ్మా? ఇదిగో చింతపండు రసం పోతున్నా, ఇది పెద్ద పని ఏమి ఉండదురా. అదిగో అదిగో ఇంకా ఒక వంటకు వచ్చేలాగా ఉంది. ఆ వాటర్ ఇదిగో వచ్చేసా. చుట్టాలను కూర్చోబెట్టి చేయొచ్చు పచ్చి పులుసు అనేది, ఇది అందరూ చేయలేరు. అది చూసా లుక్ ఎలాగుందో. ఉల్లిపాయలు వేస్తా. అయిగో ఉల్లిపాయలు కంపల్సరీ అమ్మా పచ్చి పులుసులోకి. నవ్వులుతూ ఉంటే పంట కింద పడి కరకర కరకర అంటదన్నమాట. అదిగో తినేవాళ్ళు మెతుకు మీద అంట, పత్తి పేరు మీద ఉంటుందంట అమ్మా, మెతుకు మెతుకు మీద ఉంటుందంట. అలాగా మా అబ్బాయి వచ్చాడు ఇప్పుడు, ఇప్పుడు పచ్చిపులుసు చేసి పెడతానమాట. ఇప్పుడే వచ్చాడు, ఆడ అదృష్టం. ఓకేనమ్మా? ఇంకెందులోకి ఏమీ పట్టదు, మనం వేసుకునేదల్లా కొద్దిగా కొత్తిమీర అంతే. దమ్మా ఇదిగో పచ్చి కొత్తిమీర వేసుకోవాలి. పచ్చి పులుసుకి తాలింపు ఉండదమ్మా, తాలింపు వేయకూడదే. లుక్ రావడానికి ఏదో వేస్తున్నారు ఇద్దరు ముగ్గురు, చూసాను నేను యూట్యూబ్లో కూడాను. తాలింపు వేయకూడదు, మా అమ్మగారు తాలింపు వేసేవారు కదా ఇలాగే అంతే. పచ్చిమిరపకాయలు కూడా కాల్చేవారు అప్పట్లో, ఇప్పుడు అంత సీన్ లేదు కాబట్టి వేపేస్తున్నాం కదా నూనె చుక్కేసి. ఇదిగో నేను పోసిన చింతపండు నీళ్ళకి మళ్ళీ కన్నీళ్ళు పోసుకున్నాను. ఇంకేం ఉండదు దీంట్లో, అంత అన్నం తినొచ్చు. ఇదిగో అది మరి నాకు వచ్చినట్టు నేను మీకు అందరికీ చూపిస్తున్నాను. నచ్చితే మట్టు కంపల్సరీ ఫాలో అవ్వండి అందంగా, ఓకేనమ్మా? ఇదిగో సూపర్, ఓకేనమ్మా? మరి మంచి రెసిపీతో మళ్ళీ రేపు పొద్దున్నే కలుస్తాను, ఓకేనమ్మా? మంచిగా చేసుకుని మీరు కూడా తినండి, ఓకేనా? Bye bye.